లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నా సామిరంగ Tollywood కింగ్ Nagarjuna నటిస్తున్న లేటెస్ట్ మూవీ ఇది. ఈ మూవీతో కొరియోగ్రాఫర్ Vijay Binni ని దర్శకుడిగా పరిచయం చేస్తున్నారు. ఈ సినిమాను ప్రకటించి స్పెషల్ వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోతోని సినిమాపై అందరిలో ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తారు. ఇక ఆ తర్వాత ఆషికా ranganath క్యారెక్టర్ను పరిచయం చేస్తూ వీడియో రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత ఓ సాంగ్ రిలీజ్ చేస్తారు. అలాగే allari naresh క్యారెక్టర్ను పరిచయం చేస్తూ మరో వీడియో రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత టీజర్ రిలీజ్ చేస్తారు. ఎప్పుడైతే టీజర్ రిలీజ్ చేస్తారో అప్పటి నుంచి ఇది అసలైన సంక్రాంతి సినిమా అంటూ క్లాస్, మాస్, ఫ్యామిలీ ఆడియన్స్ అనే తేడా లేకుండా అందరిలో ఆసక్తిని పెంచేసింది. ఇప్పుడు ఈ మూవీ టైటిల్ సాంగ్ షూట్ జరుగుతుంది. ఈ సాంగ్ కు దినేష్ కొరియోగ్రాఫర్. ఈ సాంగ్ స్పెషాలిటీ ఏంటంటే ఈ పాటను ఏకంగా మూడు వందల మంది డాన్సర్స్తో చిత్రీకరిస్తున్నారు. ఈ సినిమాకే ఇది హైలైట్గా నిలుస్తుందని టాక్ వినిపిస్తోంది. ఈ సినిమా డైరెక్టర్, కొరియోగ్రాఫర్ కావడంతో సాంగ్స్ పై స్పెషల్ కేర్ తీసుకుంటున్నాడట. ఈ చిత్రాన్ని శ్రీనివాస్ చిట్టూరి నిర్మిస్తున్నారు. ఈ మూవీకి ఆస్కార్ అవార్డు విన్నర్ కీరవాణి సంగీతం అందిస్తున్నారు. చంద్రబోస్ సాహిత్యం అందిస్తున్నారు. అంతా బాగానే ఉంది, కానీ ఇప్పటి వరకు ఈ సినిమా రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది క్లారిటీ లేదు. సంక్రాంతికి వస్తున్న సినిమాలన్నింటికీ రిలీజ్ డేట్ ఫిక్స్ అయింది, కానీ నా సామిరంగ చిత్రానికి మాత్రమే విడుదల తేదీ ఖరారు కాకపోవడంతో ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. సెప్టెంబర్లో షూటింగ్ స్టార్ట్ చేసిన ఈ సినిమాను చాలా అంటే చాలా ఫాస్ట్గా షూట్ చేస్తారు. సంక్రాంతికి వచ్చిన Nagarjuna సోగ్గాడి చిన్ని నాయన, బంగారాజు చిత్రాలు బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. మరి ఈ మూవీ కూడా అదే రేంజ్లో బ్లాక్ బస్టర్ అవుతుందేమో చూడాలి.